అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
Hi hi my dear cutest spice, ఏం చేస్తున్నారు? అందరూ నా కథలు వింటున్నారా? ఇవాళ ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసింది మీ మీనాక్షి అమ్మమ్మ. మీరు మీ మీనాక్షి అమ్మమ్మతో, మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరితోనూ. ఈరోజు చెప్పబోయే కథ ఏంటో తెలుసా? పినోకియో. తెలుసా మీకు పినోకియో స్టోరీ? ఒక టౌన్లో, అంటే యాక్చువల్గా ఈ స్టోరీ దేని గురించి అంటే, పిల్లలు అమ్మ మాట నాన్న మాట వినరు. అదొక పాయింట్. ఎందుకు వినరు అంటే, వాళ్ళకి ఇష్టమైన మాట అయితే ఖచ్చితంగా వింటారు, ఇష్టం లేదంటే వినరు. చదువుకోండి అని అన్నారనుకో, చదువు మీద ఇంట్రెస్ట్ ఎవరికి పుడుతుంది కదా. దాని మీద కన్నా ఏ సర్కస్కి వెళ్దామనో, యూట్యూబ్లో ఏదన్నా స్టోరీ చూద్దామనో, లేకపోతే ఆడుకోవాలనో, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలనో, ఇలా వేరియస్ వే ఏదో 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 ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. అలా రావడం వల్ల, అలా మీలాగే ఇలా చేయడం వల్ల ఒక అల్లరి పిల్లవాడు పినాకియోకి ఏం జరిగిందో చెప్తాను. ఒక ఊరుంటుంది. ఆ ఊర్లో చెక్కలతో, అంటే వుడ్, ట్రీ నుంచి వుడ్ వస్తుంది కదా, చెట్లు వృక్షాల నుంచి ఆ చెక్కలన్నీ కొట్టుకొచ్చి మంచి కలప తీసుకొచ్చి దానితో వెరైటీ బొమ్మలు చేసి ఒకతను అమ్ముకుంటూ ఉంటాడు. అతని పేరు, ఆ టాయ్ మేకర్ పేరు బెజిటో. అన్నీ అమ్ముతూ ఉంటాడు. అతనికి ఎవరు ఉండరనమాట. నాకు ఒక చిన్న పిల్లలందరూ వచ్చి అంకల్ ఈ బొమ్మ కావాలి, అంకల్ ఆ బొమ్మ కావాలి అని కొంటూ ఉంటే, నాకు కూడా ఇలా ఒక చిన్న పాపో బాబో ఉంటే ఎంత బాగుంటుందో కదా, వాళ్ళతో నా టైం అంతా స్పెండ్ చేయొచ్చు నేను అనుకుంటాడు. అనుకుని సరే ఒక మంచి బొమ్మ తయారు చేసుకుంటానని మంచి వుడ్ కోసం, అంటే కలప కోసం అని చెప్పేసి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? అడవిలోకి వెళ్తే ఒక పెద్ద లాగ్ కనిపిస్తుంది. ఆ లాగ్ చూసుకుని, హా ఇది చాలా శ్రేష్టంగా చాలా బాగుంది, పర్ఫెక్ట్, నేను ఒక మంచి బొమ్మ తయారు చేయడానికి అని చెప్పేసి చెక్ చేస్తాడు. చెక్ చేసి దీన్ని ఇలా తయారు చేద్దామా అలా తయారు చేద్దామంటే అని ఎంతో ఆలోచించుకుని దాన్ని ఒక బేబీని పట్టుకున్నట్టు, అంటే తన చిన్న బాబుని పట్టుకున్నట్టుగానే ఇలా పట్టుకొని తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళి మొదలు పెడతాడు. ఫస్ట్ ముక్కు చెక్కుతాడు, నోరు చెక్కుతాడు, కళ్ళు చెక్కుతాడు, చెవులు చెక్కుతాడు, తర్వాత హెయిర్ అంతా చేస్తాడు. మళ్ళీ అంతటితో ఆగడు, మరి కాళ్ళు చేతులు లేపితే ఎలాగా, మిగతా బాడీ అంతా కార్వింగ్ చేస్తాడనమాట. అచ్చం బాయ్ లాగే ఉంటాడు. అంటే ఇవి ఫోల్డబుల్ కూడా చేస్తాడనమాట. ఇక్కడ స్క్రూస్ ఫిక్స్ చేస్తాడు, ఇక్కడ ఇవన్నీ కూడా స్క్రూస్తో ఫిక్స్ చేస్తాడు. ఈ మెడ కూడా ఇలా తిరిగేటట్టుగా అన్నీ ఫిక్స్ చేసేసి దాన్ని చూసి ఓ ఎంత బాగుందో నా బాబు వీడు అని చెప్పేసి ఆ బాబుకి పినోకియో అని పేరు పెడతాడు. అంటే పైన్ ట్రీ నుంచి చేశాను కాబట్టి నేను ఈ బాబుకి పినోకియో అని పేరు పెట్టుకుంటాను అంటాడు. బాగుంది కదా పినోకియో పేరు, పైన్ ట్రీ నుంచి తయారు చేసిన బొమ్మ కాబట్టి. ఓకే, ఆ బొమ్మని దాన్ని చాలా హ్యాపీగా ఉంచుకుని అలసిపోతాడు. పొద్దున్నుంచి పనిచేస్తాడు కదా పాపం, అలసిపోయి అలసిపోయి ఇంకా పడుకుందాం అని చెప్పేసి ఆ బొమ్మని కూడా పక్కనే పడుకోబెట్టేసుకుంటాడు. తన పక్కనే పడుకోబెట్టేసుకుని నిద్రపోతాడు. గుర్రు పెట్టి బాగా నిద్రపోతాడు. నిద్రపోతే ఏమవుతుందంటే ఎవరు బెజెట్ నిద్రపోతాడు. నిద్రపోతే ఈ సడన్గా ఫెయిరీ వస్తుందన్నమాట. వస్తే బొమ్మ ఎలాగో పడుకోదు కదా, వచ్చి ఫెయిరీ వస్తే వచ్చి బెజెటో నువ్వు చాలా మంచివాడివి, నీకెవరు తోడలేరు అని బాధపడతావు కదా, ఈ బొమ్మను తయారు చేసుకున్నావు కానీ ఈ బొమ్మ మూవ్ అయ్యేటట్లు కదిలేటట్లుగా నేను నీకు వరవిస్తున్నాను అని బెజెటోతో అంటే అనుకుంటుంది మనసులో. బెజెటో లేవడు, బజ్జినే ఉంటాడనమాట. అప్పుడు పినాకియోకి ఇలా అనగానే ఇదిగో చూడండి అలా లేచేసి నిల్చుంటాడు. నిల్చుని నేను లేవగలుగుతున్నాను, నేను మాట్లాడగలుగుతున్నాను, ఎంత బాగుంది కదా, మన దగ్గర కూడా ఒక బొమ్ముండి ఇలా మాట్లాడి నడుస్తుంటే ఎంత బాగుంటుందో కదా అనుకుని హ్యాపీగా ఉండి నాన్నకి thank you చెప్పాలి, నాన్నకి చెప్పేస్తానంటే నాన్న పడుకున్నారు, లేపొద్దు నాన్నగారిని, నువ్వు గుడ్ బాయ్ లాగే ఉండాలి, నువ్వు గుడ్ బాయ్ లాగా ఉంటే మాత్రం నీకు ఒక మంచి వరం ఇస్తాను అని అంటే ఏం వరం అని అంటాడు. ఇప్పుడు కాదు, అది ఇచ్చే టైంలో నేను నీకు చెప్తాను అని ఫెయిరీ వెళ్ళిపోతుంది, అదృశ్యమైపోతుంది అనమాట. పొద్దునే బెజెటో లేచేటప్పటికి పినోకియో వాళ్ళ నాన్నగారి పక్కన ఇలా కూర్చుని ఉంటాడు. చూసి నువ్వేంటి, నువ్వు నడవగలుగుతున్నావు, కూర్చోగలుగుతున్నావా, what a wonder అని అంటాడు. బెజెటో చాలా హ్యాపీ అయిపోతాడు. ఆ బాబుతో రోజు ఆడుకుంటాడు, ఇద్దరు హ్యాపీగా స్పెండ్ చేస్తారు, మంచిగా ఫుడ్ కుక్ చేసి బాబుకి ఇస్తాడు. ఇద్దరు సంతోషంగా ఉంటూ ఉంటూ ఉంటే ఒకరోజు నేను స్కూల్కి వెళ్తాను నాన్నగారు అని అంటాడు బాబు. మరి బాబు స్కూల్కి వెళ్ళాలంటే ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి కదా. అప్పుడు ఏం చేస్తాడంటే బెజెటో తన కోట్ని తీసుకెళ్ళి అమ్మేసి డబ్బులు తీసుకొస్తాడు. డబ్బులు పట్టుకొచ్చి ఇస్తాడనమాట. మనీ తీసుకొచ్చి బాబుకి ఇస్తాడు. వెళ్ళు, నువ్వు స్కూల్కి వెళ్ళు, బుక్స్ కొనుక్కో, చదువుకో, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసాయి స్కూల్ నుంచి ఇంటికి త్వరగా అని అంటే సరే నాన్నగారు అని బుద్ధిగా బయలుదేరుతాడు. మీరు బుద్ధే కదా, అలాగే బుద్ధిగా బయలుదేరుతాడు. కానీ బాగా డిస్ట్రాక్ట్ అవుతాడనమాట. వెళ్ళిన వాడు వెళ్తూ ఉంటే చాలామంది రోడ్డు మీద అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు హ్యాపీగా స్కూల్ స్కూల్ అనుకుని. వెళ్తుంటే దారిలో ఒక సర్కస్ కనిపిస్తుందమ్మా. సర్కస్ దగ్గర బఫూన్స్ ఉంటారు, పప్పెట్స్ ఉంటాయి. ఫుల్ అట్రాక్ట్ అయిపోతాడు. వెళ్ళి నాకు కూడా సర్కస్లోకి నేను వెళ్తానంటే మామూలుగా పంపించరు, డబ్బులు ఇవ్వాలి అని అంటే తన దగ్గర ఉన్న డబ్బుల్ని ఇచ్చేస్తాడు. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి సర్కస్ ఎంజాయ్ చేస్తాడు. చేస్తూ ఉంటే అక్కడ మరి సర్కస్లో మాస్టర్ ఉంటారు కదా, మెయిన్ పర్సన్, అతను చూస్తాడనమాట. సర్కస్ మేనేజర్ ఏమో చూసి పినాకియోని చూసి, హే చెక్కతో ఉన్నాడు వీడు, నడుస్తున్నాడు, నేను ఇతన్ని తీసేసుకున్నాను అంటే నాకు ఎన్ని లాభాలు వస్తాయో, ఈ పప్పెట్స్ వీటికి నేను డబ్బులు ఇవ్వడం అంటే తోలుబొమ్మలు ఇలా పెట్టుకుని తాళ్ళతో ఆడిస్తారు కదా, ఈ తోలుబొమ్మల బదులు ఈ బాబు ఈ పినాకియోని తీసేసుకుంటే, ఈ చెక్క బొమ్మని తీసేసుకుంటే నాకు బోల్డంత డబ్బు వస్తుందని చెప్పి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా దగ్గరే ఉండాలంటే వెంటనే భయపడిపోతాడు పినోకియో. ఏదో సర్కస్ చూద్దాము, చూసేసి పరిగెత్తుకు నాన్న దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ అతను బెదిరించేపటికి ఏడ్చేస్తాడు. ఏడ్చి, లేదు లేదు, నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాలి, మా నాన్నగారు నాకు డబ్బులు ఇచ్చి తన కోటు అమ్మేసి నాకు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులతో స్కూల్కి వెళ్ళి చదువుకోమని చెప్తే నాకు సర్కస్ని చూసి అట్రాక్ట్ అయ్యి ఇచ్చేసాను, నన్ను ఏం చేయొద్దు అని ఏడుస్తాడు. జాలి పెడతాడు. అతను పెద్ద ఆయనే కదా, మరి ఆయనకి పిల్లలు మీలాగే ఉంటారు కదా, అరే మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తావు ఇలాగా, తప్పు కదా, నాన్నగారు ఇచ్చిన డబ్బులతో స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి కదా, మరి ఆ డబ్బంతా టికెట్కి పెట్టేశావు కదా, సరే ఓ పని చేయి, నేను నీకు డబ్బులు ఇస్తాను, ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి స్కూల్లో చదువుకో అని చెప్పి 4 గోల్డ్ కాయిన్స్ ఇస్తాడు. 4 బంగారు నాణాలు ఇస్తాడు. ఎంత మంచి అయినా కదా, ఎవరైనా మీరు చదువుకుంటా అంటే బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. సరే ఆ 4 కాయిన్స్ తీసుకుని పరిగెడుతూ ఉంటాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే జిత్తులు మారి నక్క, మాయలాడి పిల్లి, కన్నింగ్ ఫాక్స్ అండ్ క్యాట్, ఈ రెండు కనిపిస్తాయి, ఎదురవుతాయి. అవేమో ఈ పిల్లాన్ని చూసి అవసలే కన్నింగ్ కదా ఆపుతాయి. హే ఎక్కడికి పరిగెట్టిపోతున్నావు చెక్కబాబు అని అంటాడు. అంటే నేను స్కూల్కి వెళ్తున్నాను, డబ్బులున్నాయి నా దగ్గర, స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, మా నాన్నగారు చదువుకోమన్నారు అని అంటాడు. అంటే ఏ స్కూలు పుస్తకాలు ఎందుకు ఇవి, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా మనకి ఫ్రెండ్స్, చూసుకొని జాగ్రత్త పడాలి మరి. అయితే ఎందుకు ఇవన్నీను, మీరు పని చేయండి, నువ్వు పని చెయ్యి, ఆ పుస్తకాలు అదొద్దు, చక్కగా బర్గర్లు, కేకులు, ఐస్ క్రీమ్లు అన్నీ తినేసేసి హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, స్కూలు చదువు ఎగ్జామ్స్ ఇవి మంచి బోరు అని అంటాయి, బ్యాడ్ అనమాట అవి అనేప్పటికీ వీడు అట్రాక్ట్ అయిపోతాడు. సరే సరే అని చెప్పేసి అవునా అవన్నీ కొనుక్కోవచ్చా అని అంటే పిల్లి అంటుంది నక్కతో, వీడేదో బాగా అమాయకుడిలా ఉన్నాడు, మనం బాగా బుట్టలో వేయచ్చు వీడిని అని చెప్పేసి, కాదు నీ బంగారు నాణాలు మనం తీసుకెళ్ళి ఒక చోట పాతి పెడతాము, అది మంచిగా చెట్టు అవుతుంది, చెట్టు అయ్యి బోల్డ్ అని గోల్డ్ కాయిన్స్ వస్తాయి, పద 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 అంటే వాడు నిజమే అనుకుంటాడు, చిన్నోడు పాప అమాయకం కదా, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ గోల్డ్ కాయిన్స్ పాతి పెడితే మట్టేసి, అమ్మ ఇది పెద్ద అయితే మీకు బర్గర్స్ కొనిస్తాను, నీకు క్రీమ్ ఐస్ క్రీమ్ కొనిస్తాను, మా నాన్నగారికి కోట్ కొనివ్వాలి, నేను బాగా చదువుకోవాలి ఫీజు కట్టి అని అంటాడు. అంటే వీళ్ళు వెళ్తున్నప్పుడు నక్క ఏం చేస్తుంటే మధ్యదారిలో ఆగిపోతుంది అనమాట. ఎందుకు ఆగిపోతుంది? ఒక చోట గొయ్యి తవ్వి దాని మీద అన్ని ట్విగ్స్ వేసేస్తుంది, కొమ్మలు వేసేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బాబేమో చెక్క బాబు అంటే పినోకియో ఏమో ఇలా హ్యాపీగా మాట్లాడుతుంటే పిల్లేమో ఏం మొక్కలు అవుతాయి, నువ్వేం స్కూల్కి వెళ్తావు, ఎల్లెళ్ళు ఏం లేదు అని చెప్పేసి తోసేస్తుంది ఆ గోతి లోపలికి. ఆ పిల్లోడు పడిపోతాడు. అయ్యో పిల్లి నన్ను రక్షించు, ఎందుకు ఇందులో పడేసావు, హెల్ప్ హెల్ప్ అని అరుస్తాడు. అంటే పిల్లి ఎందుకు రక్షిస్తుంది? శుభ్రంగా పిల్లి నక్క వెళ్ళిపోయి లోపల గోతులు దాచిపెట్టేశాడు కదా, ఆ కాయిన్స్ అన్నీ తీసేసుకొని వెళ్ళిపోతాయి. హ్యాపీగా గంతులు వేసుకుంటూ వాళ్ళ పని అయిపోయింది. వీడేమో బాగా ఏడుస్తాడనమాట, నేను ఎంత తప్పు చేశాను, నాన్నగారు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఆ సర్కస్కి వెళ్ళడం ఎందుకు, వీళ్ళెవరో నన్ను కంట్రోల్ చేస్తే ఇక్కడెందుకు ఆగిపోవడము, నా మానాన్ని నేను స్కూల్కి వెళ్ళి ఉంటే స్కూల్లో చదువుకుంటూ ఉండేవాడిని కదా, నన్ను ఇప్పుడు ఎవరు రక్షిస్తారు, మా నాన్నగారికి ఎలా తెలుస్తుంది నేను ఇక్కడ ఉన్నానని అనేసి ఏడుస్తాడు. అంతా చేసేసి ఇప్పుడు ఏడిస్తే లాభం ఏంటి? బట్ ఏం జరుగుతుందంటే ఫెయిరీ వస్తుంది మళ్ళీ. ఫస్ట్ ఎందుకు వెజెటో చాలా మంచివాడు కదా, అతనికి హెల్ప్ చేసింది కాబట్టి అతన్ని సపోర్ట్ చేసుకుని ఈ బుజ్జిబాబు కోసమని వస్తుంది, పినోకియో కోసం వచ్చి ఏడవకు ఏడవకు అసలు ఏం జరిగింది చెప్పు అని అంటాడు. ఈడేమో సగం అబద్ధాలు చెప్తాడు మన పినోకియో. మీరు చెప్తారు కదా అలా అబద్ధాలు ఎప్పుడు చెప్పొద్దు, తప్పు. పినోకియో ఏమో అబద్ధాలు చెప్తాడు. చెప్పంగానే పోయిన ముక్కు ముందుకు బారుగా పెరిగిపోతుంది నోస్. ఇదేంటి నా నోస్ ఇలాగా బారుగా వచ్చేస్తుంది అని అంటాడు. అంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అని తెలుస్తోంది, నీ ముక్కు చెప్పేస్తోంది, నువ్వు నిజాలు చెప్పాలి అని అంటే అని ఫెయిరీ అంటే సరే అని చెప్పి అన్నీ నిజాలు చెప్పి ఏడుస్తాడనమాట. సరేదా నువ్వు బయటికి రా, నువ్వు బుద్ధిగా స్కూల్కి వెళ్ళు, నీ బంగారు నాణాలు కూడా ఇస్తాను, నువ్వు స్కూల్కి వెళ్ళి చదువుకో, ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు, మంచిగా ఉండు అని ఫెయిరీ చెప్పేసి అదృశ్యమైపోతుంది, డిసప్పేర్ అయిపోతే వీడు మళ్ళీ స్కూల్కని బయలుదేరుతుంటే మధ్యదారిలో మళ్ళీ ఇంకోడు కనబడతాడు. ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు పినోకియో ఆగు పినోకియో అంటాడు.
పినోకియో ఆగిపోతాడు, మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది. మనము ఇక్కడ దగ్గరలోనే టాయ్లాండ్ ఉంది, టాయ్లాండ్లో నిన్ను నన్ను ఇంకా చాలామంది పిల్లలు ఉంటారు, ఎవరిని ఎవరు తిట్టరు, మనం చక్కగా బొమ్మలతో ఆడుకోవచ్చు, ఎప్పుడు ఎంజాయ్మెంటే ఉంటుంది, మనకు కావాల్సినంత ఫుడ్ కూడా ఉంటుంది, chocolates, ice creams, cakes, whatever అన్నీ ఉంటాయి అక్కడ అని అంటే సరే అట్రాక్ట్ అయిపోతాడు. మళ్ళీ పినోకియో మర్చిపోతాడు, నాన్నగారు, ఫెయిరీ, ఇప్పటి వరకు జరిగిన సర్కసు అన్నీ మర్చిపోయి ఆడితో కలిసేసి టాయ్లాండ్కి వెళ్ళిపోతాడు. అక్కడ ఎంత బాగుంటుందో తెలుసా, బోల్డ్ అని లాలీపాప్స్, బోల్డ్ అని చాక్లెట్స్, బోల్డ్ అని కేక్స్, వెరైటీస్ అన్నీ ఉంటాయి. చక్కగా అవి తినుకుంటూ హ్యాపీగా ట్రాంపలిన్ మీద జంపులు చేసుకుంటూ, సీసా, స్లైడ్స్ అన్నీ అన్నీ ఉంటాయి, అన్నీ అంతా ఆడుకుంటూ మర్చిపోతాడు. ఇంకా తను స్కూల్కి వెళ్ళాలి, నాన్నగారు అన్నీ లేదు, ఏది గుర్తులేదు. అయితే అలా హ్యాపీగా గడుస్తూ ఉంటే ఒకరోజు ఏమవుతుందంటే తను ఒక అతను రెండు గాడిదల మీద, ఈ లోపల ఇతనికి గాడిదలాగా చెవులు వచ్చేస్తాయి, వెనకాల తోక వచ్చేస్తుంది. ఏంటిది నా బాడీలో ఇలా చేంజెస్ వస్తున్నాయి అనుకుంటాడు. అనుకుని అర్థం కాదు. ఈ లోపల చూస్తాడు ఒక బగ్గీ మీద ఒక అతను రెండు గాడిదలు వేసుకుని తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా తీసుకెళ్ళండి ఇలా స్వారీ చేస్తూ అంటాడనమాట. తొందరగా తీసుకెళ్ళండి, పదండి పదండి మిమ్మల్ని మార్కెట్లో అమ్మేసేయాలి నేను అనేసి. అతను ఎవరు? మంచివాడు కాదు, అతను ఒక మ్యాజిక్ మాయాల మాంత్రికుడు అనమాట. అతను చిన్నపిల్లల్ని ఇలాగా స్వీట్స్, చాక్లెట్స్ అన్నీ పెట్టి బొమ్మలు పెట్టేసి మాయ చేసి తీసుకొచ్చి వాళ్ళందరినీ గాడిదల్లాగా డాంకీస్ లాగా మార్చేసి అమ్మేస్తూ ఉంటాడనమాట. చూసారా ఎలా ట్రాప్ అయిపోయాడో మన పినోకియో. ఏం చేయాలి? వెంటనే తెలివిగా తుర్రమని పారిపోతాడు అక్కడ ఉండకుండా. లక్కీలీ వెళ్ళి వాళ్ళ నాన్నగారి ఇంటి దగ్గరికి అక్కడికి వచ్చేసేటప్పటికి అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. ఏ ఈ విషయం నీకు తెలుసా అని. ఏమైంది ఏమైంది అని ఇంకొకళ్ళు ఎవరో అడుగుతుంటే వింటాడు మన పినోకియో. మన పినోకియో వాళ్ళ బెజెటో ఉన్నాడు కదా, పినాకియోని తయారు చేశాడు కదా, అతను ఇప్పుడు ఏంటి పినోకియో కనబట్టలేదని చెప్పేసి బెంగతో ఊళ్ళు అన్నీ తిరిగాడు, ఎక్కడా వాళ్ళ బాబు కనబడలేదంట. కనబడిపోయేటప్పటికి నదిలోకి వెళ్ళి పడవేసుకుని నదిలోకి వెళ్తే పెద్ద తుఫాన్ వచ్చి మునిగిపోయి చచ్చిపోయాడంట. అంటే బాగా ఏడుస్తాడు బాబు, అయ్యయ్యో మా నాన్న అలా అయ్యిందా మా నాన్నగారికి అని చెప్పేసి వెంటనే అనమాట పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి ఆ నదిలోకి దూకేస్తాడు.
దూకేసేటప్పటికి ఏమైంది, అంటే తన గురించి తను ఆలోచించుకోలేదు, స్వార్థంగా లేడు, వాళ్ళ నాన్నగారి కోసం అని చేసేపటికి ఈ చెవులు తోక మాయమైపోతాయి. వాడు అందులో వెళ్తాడా? వెళ్తూ ఉంటే ఏం అర్థం కదా, అంటే తను చెక్కతో చేశాడు కాబట్టి పైన స్విమ్ చేసుకుంటూ తేలుకుంటూ వెళ్ళిపోతాడు, ఏం ప్రాబ్లం అవ్వదు. కానీ ఒక పెద్ద తిమింగలం వేలు వస్తుంది, వేలు వచ్చి ఆ అని మింగేస్తుంది. అయ్యో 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 ఆ అనుకుంటూ అందులో పడిపోతాడు. చీకటిగా ఉంటుంది లోపలంతా, ఎవ్వరూ లేరా, నన్ను రక్షించే వాళ్ళు ఎవ్వరూ లేరా, నేను ఎలా రావాలి బయటికి అని అంటే వెంటనే బెచ్చటో వస్తాడు. బెచ్చటో ఎలా వస్తాడు? బెచ్చటోని కూడా పడవతో పాటు ఈ వేలే మింగేసింది అనమాట. లోపల ఉంటాడు, ఒక క్యాండిల్ వెలిగించుకొని తీసుకొస్తాడు. పెద్దది కదా వేలంటే, వెరీ లార్జ్, పెద్ద బిగ్ యానిమల్. సో దాని పొట్టలో బోల్డంత ప్లేస్ ఉంటుందన్నమాట అలా. అయితే క్యాండిల్ పట్టుకుని వచ్చి ఆ నాన్నగారు అని ఇద్దరు హగ్ చేసుకొని కాసేపు ఏడ్చిన తర్వాత సారీ చెప్తాడు నాన్నగారికి, ఇలా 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 జరిగింది, నేను అందుకే ఇలా వెళ్ళిపోయాను, క్షమించండి నాన్నగారు అంటే, సరే ఇక్కడి నుంచి మనం ఇప్పుడు ఎలా వెళ్దాం నాన్న అనుకుని ఆలోచిస్తుంటే బెచ్చిటో చెప్తాడు, ఓ నా దగ్గర ఒక ఐడియా ఉంది నాన్న అంటాడు. ఏం చెప్తాండ్రి అని అంటే, నీ దగ్గర ఇప్పుడు క్యాండిల్ పట్టుకున్నావంటే నీ దగ్గర మ్యాచ్స్టిక్ ఉన్నట్టే కదా, ఇప్పుడు పడవ చెక్కలు అన్నీ మింగేస్తుంది కదా తిమింగలం, అదే వేలు, మనం అది ఫైర్ పెట్టేద్దాం, దానికి ఫైర్ పెడితే మంటకి తిమింగలము బయటికి ఊసేస్తుంది మనల్ని అంటాడు. అవునవును కదా, నేను ఇలాగే నా దగ్గర మ్యాచ్ స్టిక్ పెట్టుకొని నేను చేపల్ని కాల్చి తినేసాను, తిమింగలం మింగిన చేపలన్నీ అని వెజిటో చెప్తాడు. అప్పుడు ఇద్దరు కలిసి అదే పని చేస్తే దానికి పొట్టలో వేలికి పొట్టలో మంట పుట్టి ఆ అనగానే వీళ్ళిద్దరు బయటకు వచ్చేస్తారు. అమ్మయ్య, ఇద్దరు స్విమ్ చేసేసుకుని బయటకు వచ్చేసి అమ్మయ్య సేవ్ అయిపోయాము అని ఇద్దరు హ్యాపీగా ఉంటుంటే మళ్ళీ వేరే వస్తుంది. వచ్చి బెచ్చటో నువ్వెంత మంచివాడివి, అసలు నీ అంత మంచివాడిని నేను ఎప్పుడు చూడలేదు, పినాకియోని భలే చక్కగా తయారు చేసావు, పినోకియో నువ్వు ఇప్పుడు గుడ్ బాయ్ అయిపోయావు కదా, ఇంక నీకు తెలిసింది కదా తప్పులు చేయకూడదని, ఇప్పుడు నేను నీకు ఒక వరాన్ని ఇస్తానని ఎప్పుడో అప్పుడు చెప్పాను కదా, ఆ వరాన్ని ఇప్పుడు ఇస్తున్నాను అని అంటుంది. ఆ అని అంటాడు ఎవరు, పినోకియో. ఇవన్నీ బెజటోకి తెలియవు, వింటూ ఉంటాడు. నిన్ను నార్మల్ బాయ్ లాగా చేసేస్తున్నాను అని అంటుంది. అప్పుడు నార్మల్ మనకిలాగా స్కిన్ వచ్చేస్తుంది, హార్ట్ వచ్చేస్తుంది, బ్రెయిన్ వచ్చేస్తుంది, నార్మల్ బాయ్ అయిపోతాడు. ఏ నేను ఇప్పుడు నార్మల్, స్క్రూస్ ఏమీ ఉండవు బాడీలో, ఎక్కడ ఏమి స్క్రూస్ ఉండవు, నార్మల్లే మనలాగే అన్నీ అనమాట. ఎంతైనా ఎలా అయినా మూవ్ చేయొచ్చు. గెంతుతాడు, జంప్ చేసి హ్యాపీగా అయిపోతాడు అనమాట. బెజటో కూడా చాలా హ్యాపీ అవుతాడు, పర్ఫెక్ట్ బాయ్ దొరికాడు నాకు ఇప్పుడు అనుకుని thank you చెప్తారు అయితే ఫెయిరీ చెప్తుందన్నమాట, నువ్వెప్పుడు కానీ చాలా గుడ్ బాయ్ లాగా ఉండాలి, మళ్ళీ నువ్వు బ్యాడ్ బాయ్ అయితే నువ్వు మళ్ళీ వుడ్ అయిపోతావు అని. లేదు లేదు అని చెప్పి ఇద్దరు హ్యాపీగా వెళ్తారు. సో మీకు అర్థమైందా ఎలా ఉంటే ఎలా జరుగుతుందో? సో అమ్మ మాట నాన్న మాట వినండి, ఎటు డైవర్ట్ అవ్వకండి. ఒకవేళ ఎవరన్నా మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేద్దామని ట్రై చేస్తే ఇంటికొచ్చి చెప్పండి, ఇలా ఇలా అంటా నాకు ఆ టాయ్లాండ్కి వెళ్ళాలంటే అమ్మ నాన్న తీసుకెళ్తారు, సర్కస్కి వెళ్ళాలంటే అమ్మ నాన్న తీసుకెళ్తారు. ఏది చేయాలన్నా కూడా ముందు అమ్మ నాన్న. స్కూల్కి అమ్మ నాన్న వెళ్ళమంటే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేవండి, తొందరగా లేచి తొందరగా మీ ఓన్గా రెడీ అయిపోయి స్కూల్కి బ్యాగ్ పెట్టుకుని టిఫిన్ చేసేసి బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోండి, బాగా చదువుకోండి. ఓకేనా? మళ్ళీ ఇంకో కొత్త కథతో మీ మీనాక్షి అమ్మమ్మ మీ ముందుకు వచ్చేస్తుంది. ఓకేనా? Bye bye. మరి ఇంతమంది చూస్తున్నారు కదా, ఎవరూ లైక్ పెట్టరు, సబ్స్క్రైబ్లు చేయరు, ఎలా మరి? అసలు స్టోరీ చూడ్డానికి ఇంట్రెస్ట్ లేదా మీ ఎవరికిను? చూసినా కూడా లైక్ ఎందుకు పెట్టడం అనుకుంటున్నారా? లేదు లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటేనే అమ్మమ్మ మీకు ఇంకొన్ని మంచి మంచి కొత్త కథలతో మీ ముందుకు వస్తుంది. సరేనా? Bye bye, thank you so much.